Eroje mangalavaram. మంగళవారం రోజున గనుక ఈ నీటితో మీరు ఇంట్లో ఇలా చేస్తే గనుక మీరు రాత్రికి రాత్రే ధనవంతులవుతారు. ఖచ్చితంగా ఈ యొక్క ఫలితాన్ని మీరు ఖచ్చితంగా అతి త్వరలోనే చూస్తారు. క్షణాల్లో, గంటల్లో, నిమిషాల్లో కూడా చూడవచ్చు. కాకపోతే పరిహారం అనేది నమ్మకంతో చేయాలి. అప్పుడే మీరు సరి అయిన ఫలితాన్ని పొందగలుగుతారు. నమ్మకంతో, నియమంగా, నిష్ఠతో చేయాలి. అప్పుడు మీరు ఈ పరిహారానికి ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా తన ఇల్లు బాగుండాలి అని కోరుకుంటుంది. తన ఇల్లు బాగుండాలి అంటే ముందు తన ఇంట్లో వాస్తు దోషాలు వంటివి లేకుండా చూసుకోవాలి. అంతేకాకుండా తన ఇంట్లో దుష్టశక్తి లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ లేకుండా చూసుకోవాలి అంటే ఒక్క ఆడవాళ్ళకి మాత్రమే సాధ్యం. కాబట్టి ప్రతి ఇంట్లో ఆడవారు ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీ యొక్క ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ వాస్తు దోషాలు అయినా సరే తొలగిపోతాయి. మీ యొక్క ఇంట్లో దుష్టశక్తి ఏదైనా ఉన్నా సరే అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ ఇంట్లోకి దైవశక్తి వచ్చి మిమ్మల్ని సంపన్నుల్ని చేస్తుంది. మీకు సిరి సంపదలను ఇస్తుంది. మీ ఇంట్లో ఈ పరిహారాన్ని ఎవరైతే ఈ రో అంటే మంగళవారం రోజున ఈ పరిహారాన్ని చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు వస్తాయి. వారి ఇంట్లో ఎంతటి నరదిష్టి, నరఘోష, దుష్టశక్తి, చెడు శక్తి, నరపీడ వంటి ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో వాస్తుపరమైన సమస్యలు ఉన్నా, ఇంకా చెడు గాలి కానీ, ఇంకా ఎలాంటి సమస్యలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని, ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ యొక్క వస్తువుతో మీరు మీ ఇంట్లో ఈ చిన్న పనిని చేయండి చాలు. అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని అతి త్వరలో పొందగలుగుతారు. ఎవరైతే మంగళవారం రోజున ఈ పరిహారానికి ఇప్పుడు అంటే ఉదయం సాయంత్రం అనే తేడా ఉండదు. మంగళవారం తిథి దాటేలోపు చేస్తే సరిపోతుంది. అంటే ఈరోజు మంగళవారం రాత్రి పన్నెండు లోపు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే మంగళవారం వెళ్ళి బుధవారం రాకముందు ఈ పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. మంగళవారం అంటేనే లక్ష్మీదేవికి, గణపతి దేవికి, ఆంజనేయ స్వామికి అతి ప్రీతికరమైన రోజు. ఈ పరిహారాన్ని చేసిన వారికి లక్ష్మీదేవి, గణపతి యొక్క ఆశీస్సులతో పాటు ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా కలుగుతాయి. అందువల్ల మీ యొక్క ఆంజనేయ స్వామి వల్ల అంటే ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగితే మీకు ఏవైతే శని బాధలు, శని పీడలు, శని దోషాల వల్ల ఎవరైతే అష్ట కష్టాలు పడుతున్నారో వారికి శని బాధల నుండి విముక్తి కలుగుతుంది ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో. అలానే గణపతి, ఈ మహాగణపతి యొక్క ఆశీస్సులతో మీ ఏ పనిలో అయితే అడ్డంకులు ఆటంకులు కలుగుతూ ఉన్నాయో ఆ పని నుండి మీరు ఖచ్చితంగా అడ్డంకులు ఆటంకులు లేకుండా ఆ పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. అలానే మహాలక్ష్మీదేవి అమ్మవారు అంటే డబ్బుకు అధిపతి అని మన అందరికీ తెలిసిన విషయమే. లక్ష్మీదేవి డబ్బుకు అధిపతి కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఖచ్చితంగా ఈ ముగ్గురు దేవుళ్ళ యొక్క పూర్తి అనుగ్రహం మీకు కావాలి అంటే మంగళవారం రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. అది కూడా బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయం కాకముందు నిద్రలేచి తరువాత మీ తలంటు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసి పూజగదిలో దీపాన్ని ధూపాన్ని వెలిగించి నైవేద్యాలను పెట్టి మీకు ఏ ఒకవేళ ఇవన్నీ మేము చేసుకోలేము వీలు కాదు అనుకుంటే అట్లీస్ట్ తలస్నానమైనా సరే చేయాలి. తలస్నానం చేసి ఈ పరిహారాన్ని చేయాలి. ఇక తలస్నానం చేసిన తర్వాత మీరు ఒక బౌల్ని తీసుకోండి. అది గాజు బౌల్ అయినా స్టీల్ బౌల్ అయినా పర్లేదు, లేదంటే గ్లాస్ కూడా తీసుకోవచ్చు. గాజు గ్లాస్ అయినా స్టీల్ గ్లాస్ అయినా కూడా తీసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని ఒక బౌల్ని కానీ లేదా ఒక గ్లాసుని కానీ తీసుకోండి. ఆ గ్లాసులో నీటిని నింపండి. అవి స్వచ్ఛమైన నీరు అయి ఉండాలి. మురికి వాటర్ పరిహారానికే కదా అని ఏ వాటర్ పడితే ఆ వాటర్ వాడకూడదు. ఖచ్చితంగా మంచి స్వచ్ఛమైన వాటర్ని వాడాలి. ఇక గాజు గ్లాస్ అయినా పర్లేదు, గాజు బౌల్ అయినా పర్లేదు, మట్టి పాత్ర అయినా పర్లేదు, స్టీల్ పాత్ర అయినా పర్లేదు, పాత్ర ఏది తీసుకున్నా పర్లేదు, కానీ పరిహారాన్ని నమ్మకంతో చేయండి. అప్పుడే ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితం రావడం జరుగుతుంది. అయితే ఒక బౌల్లో వాటర్ని, స్వచ్ఛమైన వాటర్ని తీసుకోండి. అందులో ఒక స్పూను కుంకుమను కలపండి. మీరు ఏవైతే గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని అందులో వాటర్ని తీసుకున్నారో అవి కూడా స్వచ్ఛమైన వాటర్ని తీసుకున్నారో ఆ గ్లాసులో కానీ ఆ బౌల్లో కానీ ఒక స్పూను కుంకుమను కలపండి. అలా కుంకుమ మొత్తం నీటిలో కలిసే వరకు స్పూన్తో బాగా కలపండి. ఆ నీటిలో కుంకుమ మొత్తం కలిసిపోయిన తర్వాత ఆ గ్లాసును కానీ లేదా ఆ బౌలును కానీ మీ రెండు చేతుల్లో పట్టుకోండి. పట్టుకొని ఆ బౌల్ని లేదా గ్లాసుని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో, మీకు రెండు గదులున్నా, మూడు గదులున్నా, నాలుగు గదులున్నా, ఇలా ఎన్ని గదులున్నా పర్లేదు. మీ గదుల్లో ఎన్ని గదులున్నా, ఎన్ని మూలలున్నా అన్ని గదుల్లో అన్ని మూలల్లో అన్ని మూలల్లో కూడా ఆ యొక్క కుంకుమ నీటిని పట్టుకొని తిరగండి. మీ మూల మూలన గది గదిన తిరిగిన తరువాత ఆ నీటిని రాత్రంతా కూడా ఏదో ఒక మూలన పెట్టండి. అవి కుంకుమ నీరు అంటే లక్ష్మీదేవతకి ఎంతగానో ఇష్టమైన నీరు. ఇంకా మీరు గమనించి ఉంటే ఆ కుంకుమతో మనము అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ దిష్టిని కూడా తీస్తూ ఉంటాము. మంగళవారం రోజున కూడా కుంకుమ నీటితో దిష్టిని తీసినా లేదా కుంకుమ కుంకుమ అన్నంలో కలిపి అన్నంని ముద్దలా చేసి ఆ ముద్దతో చిన్నపిల్లలకి గనక దిష్టిని తీస్తే వారికి ఎంతటి దిష్టి దోషమున్నా తొలగిపోయి వారు ఆ అంటే కొంతమంది చిన్నపిల్లలు అన్నం సరిగ్గా తిన్నరు. అలాంటి వారికి ఖచ్చితంగా అన్నంలో కుంకుమ వేసి ఆ కుంకుమ ముద్దను వారికి దిష్టిని తీసి ఎవరూ తొక్కని వద్ద పడేస్తే గనక వారు అన్నాన్ని చాలా బాగా తింటారు. వారికి దిష్టి దోషాలు ఏవైనా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. అలానే ఈ కుంకుమ నీటితో కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఈ కుంకుమ నీటిని పట్టుకుని ఇల్లంతా తిరిగిన తర్వాత మీ అన్ని రూముల్లో, అన్ని మూలల్లో, అన్ని గదుల్లో తిరిగిన తర్వాత చివరకు ఆ నీటిని ఏదో ఒక మూలన పెట్టి తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే బుధవారం రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఆ నీటిని ఎవరూ తొక్కని చోటు ఏదైనా చెట్టు మధ్యన కానీ లేదా పారే నీటిలో కానీ వేసేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఇంట్లో ఉన్న తులసి కోట వద్ద మాత్రం పోయవద్దు. ఎందుకంటే ఆ నీరు ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం పీల్చుకొని ఉంటాయి. మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తిని కూడా పీల్చుకొని ఉంటాయి. కాబట్టి మీ యొక్క తులసి కోట వద్ద పోయకుండా ఇంకా ఎవరూ తొక్కని చోటు పోయాలి. అలా చేస్తే గనక మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం దొరికి మీ ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళిపోయి మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అమ్మవారు మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ ప్రతి పనిలో విజయాన్ని కలుగజేస్తారు. మీ యొక్క శని దోషాలు, శని బాధలు, శని పీడలు ఎవరైతే వీటితో బాధపడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా సంపూర్ణంగా మీరు ఒక రాజయోగంలాగా కలుగుతుంది మీ యొక్క జాతకంలో. లేదా మీ ఇంటి యొక్క వాస్తు దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి వాస్తు దోషాల నుండి ఎవరైతే బాధపడుతున్నారో ఆ వాస్తు దోషాల నుండి విముక్తి పొందగలుగుతారు. ఖచ్చితంగా మీ యొక్క అన్ని సమస్యల నుండి బయట పడగలుగుతారు. ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఐశ్వర్య లక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కుంకుమ నీటితో మంగళవారం రోజు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. చాలా మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.